Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
హాయ్, నా పేరు సందీప్. నేను నేను దిలీప్ అన్నదమ్ములం. ఒక వారంలో మా బంధువుల పెళ్లి ఉందనగా మా అమ్మ నాన్న మా బంధువుల ఇంటికి ముంబైకి వెళ్ళిపోయారు. నేను దిలీప్ రావు పెళ్లి అనగా ఇవాళ రాత్రి ట్రైన్కి బయలుదేరాం. మా ఇద్దరి బోర్డింగ్ స్టేషన్ వచ్చి లింగంపల్లి. ఇద్దరం ఉండేది భరత్ నగర్లో. బోర్డింగ్ టైం అర్ధరాత్రి రెండు ముప్పైకి. క్యాబ్స్ దొరుకుతాయో లేదో అని దగ్గరలో ఉన్న లోకల్ ట్రైన్ స్టేషన్ కు బయలుదేరాం. లింగంపల్లికి లాస్ట్ ఎంఎంటీఎస్ ట్రైన్ టైం వచ్చేసి రాత్రి పదకొండున్నరకి. అది మిస్ అయితే వేరే ఆప్షన్ లేదు. వర్షం స్టార్ట్ అయింది. ఇంటి నుండి రైల్వే స్టేషన్ కు ఐదు నిమిషాలు వాకింగ్ డిస్టెన్స్. వర్షంలో తడుచుకుంటూ ఇద్దరు రైల్వే స్టేషన్ కు స్టార్ట్ అయ్యాం. కరెక్ట్ గా పదకొండు ఇరవై ఐదుకి రైల్వే స్టేషన్ గేట్ దగ్గరకు చేరాం. ఇంతలో ట్రైన్ వచ్చింది. దిలీప్ మా ఇద్దరి లగేజ్ తీసుకుని వెళ్ళిపోయాడు. నేను టికెట్ తీసుకుని వస్తాను, నేను వచ్చేలోపు ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. దిలీప్ ట్రైన్ ఎక్కాడు. నేను మాత్రం ట్రైన్ ఎక్కలేకపోయాను. ఇక దిలీప్ కి కాల్ చేసి క్యాబ్ లో వస్తాను అని చెప్పా. వాడు సరే అన్నాడు. ఇంతలో ఫోన్ తీసి క్యాబ్ బుక్ చేద్దామని చూస్తే ఎందులోనూ బుక్ అవ్వట్లేదు. కారణం వర్షం అనుకుంటాను. స్టేషన్ మొత్తం చీకటి, పైగా వర్షం కూడా పడుతుంది. ట్రైన్ వెళ్లిపోయి అరగంట అవుతుంది. అప్పుడే రైల్వే గార్డ్ కనిపించాడు. హలో అన్నా, నేను లింగంపల్లి ట్రైన్ మిస్ అయిపోయాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. క్యాబ్స్ కూడా బుక్ అవ్వట్లేదు. కొంచెం హెల్ప్ చేయండి అన్నా. నేనేం చేస్తా తమ్ముడు అన్నాడు. అన్న టైం పన్నెండు అవుతుంది, ఇంక ఏమైనా ట్రైన్స్ ఉన్నాయా అన్న? ఇక్కడ అన్ని లోకల్ ట్రైన్స్ తమ్ముడు. నెక్స్ట్ ట్రైన్ రేపు మార్నింగ్ ఉంది. నీకు అర్జెంట్ అయితే దగ్గరలో సనత్ నగర్ స్టేషన్ ఉంది. అక్కడ ఒంటి గంటకి ఒక ట్రైన్ వస్తుంది. డైరెక్ట్ లింగంపల్లి వెళ్ళిపోవచ్చు. కానీ ఈ టైంలో అక్కడ దయ్యాలు ఉంటాయని అందరూ మాట్లాడుకుంటారు. అక్కడికి వెళ్ళడం కొంచెం రిస్క్, కొంచెం జాగ్రత్త తమ్ముడు. హే ఊరుకో అన్న, ఎవరన్నా వింటే నవ్వుతారు. ఈ రోజుల్లో దయ్యమేంటి అని అన్నాడు. ఈ స్టేషన్ లో ఇప్పటికే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. వారందరూ ఇక్కడే తిరుగుతుంటారు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక ఇష్టం అని ఆ రైల్వే గార్డ్ అన్నారు. ఈ వర్షంలో సనత్ నగర్ స్టేషన్ కి బయలుదేరాను. వచ్చేసా స్టేషన్ మొత్తం చీకటిగా ఉంది. ఎందుకో తెలీదు, ఆ రైల్వే గార్డ్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. భయమేస్తుంది. దానికి తోడు వర్షం, చీకటి, వింత వింత శబ్దాలు వస్తున్నాయి. ట్రాక్ పైన మనిషి ఆకారంలో ఏదో తెల్లగా ఉంది. భయమేసింది. టైం రాత్రి పన్నెండు గం పన్నెండున్నర అవుతుంది. ఇంకా ట్రైన్ రావడానికి అరగంట ఉంది. వర్షం కూడా ఆగిపోయింది. ఇప్పుడు కొంచెం రిలాక్స్డ్ గా ఉంది. ఈ స్టేషన్ ట్రాక్ పైన ఎవరో నిలబడ్డాడు. ఎదురుగా ట్రైన్ వస్తుంది. అది చూస్తుంటే భయం వేస్తుంది. ఆ రైల్వే గార్డ్ చెప్పాడు కదా, ఇక్కడ చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అని. అదే జరుగుతుంది ఇక్కడ. అక్కడ ఎవరో ఆత్మహత్య చేస్తున్నారు అనుకుని అతన్ని సేవ్ చేద్దామని ఆ ట్రాక్ దగ్గరకు వెళ్ళాను. ట్రైన్ లైట్ కి అతని మొహం కనిపించింది. చూస్తే ఎవరో కాదు, ఆ రైల్వే గార్డ్. ట్రైన్ అతనికి గుద్ది వెళ్లిపోయింది. ఆ గార్డ్ నేను కాపాడలేకపోయాను. ట్రైన్ వెళ్లిపోయాక తన బాడీ పార్ట్స్ ఏమీ లేవు అక్కడ. స్టేషన్ లో ఎవరూ లేరు. దీని గురించి చెప్దామంటే ఎదురుగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతన్ని పిలిచాను. అతను నా వైపు వస్తున్నాడు. చీకటిలో అతని మొహం నాకు సరిగ్గా కనిపించట్లేదు. దగ్గరకు వచ్చాక చూస్తే అతను ఆ రైల్వే గార్డ్. ఒక్క క్షణం భయం వేసింది. అసలు ఎవరు నువ్వు? ఈ క్వశ్చన్ అడగంగానే ఆ రైల్వే గార్డ్ మాయం అయ్యాడు. నాకు అర్థమైపోయింది అతను ఒక దయ్యం అని. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ట్రైన్ రావడానికి ఇంకా పదహైదు నిమిషాలు ఉంది. ఈ లోపు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నా. స్టేషన్ లో ఎవరో ఏడుస్తున్న శబ్దాలు వస్తున్నాయి. స్టేషన్ లో టేబుల్స్ ఊగుతున్నాయి. నా గుండె చప్పుడు వేగంగా కొట్టుకుంటుంది. నా కాళ్ళ మీద చెయ్యి వేసినట్లు అనిపించింది. చూస్తే ఒక కుక్క పిల్ల. దెయ్యం ఏమో అని భయపడ్డాను. ఇదంతా పక్కన పెడితే అసలు ఆ దెయ్యం గాడ్ నా వెంట ఎందుకు పడుతున్నాడు? ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. ఇంతలో నల్లగా ఒక ఆకారం లాగుతుంది. ఎంత విడిపించుకోవడానికి ట్రై చేసినా అది వదలడం లేదు. ప్రాణం మీద ఆశలు పోతున్నాయి. ఆకారం గట్టిగా అరుస్తుంది. ఇక ఆ దెయ్యం నుండి నేను ఎలాగో విడిపించుకున్నా. పరిగెత్తుకుంటూ స్టేషన్ బయట వెళ్ళిపోయా. స్టేషన్ బయట ఒక ముసలివాడు నిద్రపోతున్నాడు. తాత, ఒకసారి నిద్ర లేవు, నన్ను ఆ దయ్యం చంపేస్తుంది అన్నాను. ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు, ఎక్కడి నుండి వస్తున్నావు? సనత్ నగర్ రైల్వే స్టేషన్ నుండి వస్తున్నా. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఒక రైల్వే గార్డ్ నన్ను తరుముతున్నాడు, మీరే నన్ను కాపాడండి అన్నా. అందుకు ఆ తాత, ఏం మాట్లాడుతున్నావు బాబు, అతను చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. అసలు ఏం జరిగిందంటే అతని పేరు శ్రీరామ్, చాలా మంచోడు. ఈ స్టేషన్ లో రైల్వే గార్డ్ గా వర్క్ చేసేవాడు. స్టేషన్ ని తన ఇంటిలా ఫీల్ అయ్యేవాడు. అయితే సనత్ నగర్ రైల్వే స్టేషన్ లో ఎక్కువగా గూడ్స్ ట్రైన్ స్టార్ట్ అయ్యేవి. అయితే ఒక రోజు రాత్రి ఎవరో మత్తు పదార్థాలను వేరే రాష్ట్రానికి పంపేస్తుంటే అది శ్రీరామ్ చూశాడు. శ్రీరామ్ అది చూసిన తర్వాత ఈ విషయం ఎవరికైనా చెప్తాడేమో అని ఆ శ్రీరామ్ ని అతి కిరాతకంగా చంపేసి ఇది ట్రాక్ మీద పడేశారు. అప్పటి నుండి దయ్యంగా శ్రీరామ్ తిరుగుతున్నాడు. ఇది బాబు జరిగిన కథ. అసలు రాత్రిపూట ఇక్కడికి రావద్దు, వెళ్ళిపో బాబు అని ఆ ముసలాయన అన్నారు. ఇక ఆ ప్లేస్ నుండి ఎలాగోలా వెళ్ళిపోయాను. ఇది జరిగిన కథ.